Praise the Lord. దేవుని అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. హల్లెలూయా. ఇక్కడ ఒక శతాధిపతి అయినటువంటి ఒక అధికారి ఉన్నాడండి. అంటే 100 మంది మీద, 100 మంది సైనికుల మీద అధికారి శతాధిపతి. అయితే తన ఇంట్లో పనిచేసేటువంటి దాసుడు రోగి అయి చావ సిద్ధమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. బలహీన పరిస్థితి, ఏ జ్వరమో ఏ చిన్న బలహీనతో కాదు, కానీ చావ సిద్ధమై ఉన్నాడండి తన ఇంట్లో పనిచేసేటువంటి ఆ పనివాడు. అయితే ఈ శతాధిపతికి ఉన్నటువంటి గొప్ప విశ్వాసం ఏంటంటే, ఆయన గురించి విన్నాడు, ఆయన మాటలో శక్తి ఉందని గ్రహించాడు. అందుకోసమే యేసు ప్రభు దగ్గరికి కొంతమంది అధికారులను పంపించి అక్కడ ఆయన తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, మరి మాట మాత్రం సెలవివ్వయ్యా, నా దాసుడు స్వస్థపరచబడతాడు. ఆయన ఆహ్వానించినప్పుడు నేను వస్తాలే అని యేసు ప్రభు వారు నేను ఇంటికి వస్తాను స్వస్థపరుస్తానని చెప్పినప్పుడు, నువ్వు నా ఇంటికి రావడానికి అంత యోగ్యుణ్ణి, అర్హత కలిగిన వాడిని కాదు, కానీ నువ్వు ఎక్కడి నుంచైనా నువ్వు కేవలం ఒక మాట పలుకయ్యా చాలు, నా యొక్క దాసుడు స్వస్థపరచబడతాడని విశ్వాసంతో పలుకుతూ ఉన్నాడండి. హల్లెలూయా. నిజంగా మరి ఎంతటి గొప్ప విశ్వాసాన్ని ఈ యొక్క శతాధిపతి కలిగి ఉన్నాడు. అనుదినము దేవుని మాటలు ధ్యానిస్తున్నాం, వింటున్నాం, చదువుతున్నాం, మరి పాటలు పాడుతూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. కానీ మనలో ఇంతటి విశ్వాసం కనబడుతూ ఉన్నదా? ఈ శతాధిపతి అయితే ప్రతిదినము కూడా మరి ఆ దేవునితో సహవాసం చేసే విధానం లేదు, కానీ ఆయన యొక్క గొప్పతనాన్ని గుర్తెరిగాడండి. ఆయన శక్తిమంతుడని, ఆయన ఏదైనా మాటతో ఆయన ప్రకటిస్తే చాలు జరిగించబడతాయి అని, ఎంతోమందిని స్వస్థపరిచాడని, మరణించిన వారిని తిరిగి లేపాడని. హల్లెలూయా. మొట్టమొదటిగా ఈ సృష్టి ప్రారంభంలో కూడా ఆయన మాటలో ఎంత శక్తి ఉందంటే, ఈ యొక్క భూమి కలుగును గాక అంటే కలిగించబడిందండి. ఆయన మాటతో ఈ జంతువులు, జలచర జీవులు కలుగునుగాక అంటే సృష్టించబడ్డాయి. వెలుగు కలుగునుగాక అంటే సృష్టించబడింది. హల్లెలూయా. సూర్యచంద్ర నక్షత్రాలు సృష్టించబడునుగాక, అవి కలుగునుగాక అనగానే అవి సృష్టించబడినాయండి. ఆయన మాటలో అంత శక్తి ఉన్నది. ఈ శతాధిపతి గ్రహించాడు కదా, ఆయన వచ్చి ఆ తన చేతులతో నా యొక్క దాసుని ముట్టి స్వస్థపరచాలి, ఏదో వైద్యం చేయాలని కూడా ఆయన ఆశపడతలేదు. కానీ నువ్వు మాట మాత్రం సెలవివ్వయ్యా, నా దాసుడు స్వస్థపరచబడతాడు. ఒకవేళ ఇతని విశ్వాసమే సరైంది కాకపోతే దేవుడు చెప్తాడు కదా, అలా ఎలాగ నువ్వు మాట్లాడుతున్నావని. కానీ అక్కడ యేసుప్రభు వారు పలికినటువంటి మాట ఏంటంటే, నీ యొక్క విశ్వాసాన్ని నేను ఇశ్రాయేలీల్లో కూడా నేను చూడలేదు, ఎంత గొప్ప విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉన్నావని, నువ్వు అన్నట్లే అవునుగాక, మరి నువ్వు వెళ్ళిన వెంటనే నీ దాసుడు స్వస్థత పొందుకుంటావు, నువ్వు చూస్తావని ఆయన పలికినప్పుడు అండి, వెంటనే అక్కడ ఏ సమయంలో అయితే ఆయన పలికాడో స్వస్థత కలుగునుగాక, ఆయన అడిగినట్లు జరుగునుగాక అని ఎప్పుడైతే పలికాడో ఆ గడియలోనే, ఆ క్షణంలోనే అక్కడ దాసుడు స్వస్థపరచబడినట్లుగా చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఏ సమయంలో అయితే యేసు ప్రభు వారు ఆయన స్వస్థపరచబడునుగాక అని పలికారో ఆ క్షణంలోనే ఆ దాసుడు స్వస్థత పొందుకున్నాడండి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు నీకున్నటువంటి ఇరుకులు, ఇబ్బందులను బట్టి, మరి ఏ ఏ యొక్క పరిస్థితులను బట్టి నువ్వు ఈ కార్యం ఎప్పుడు జరిగిద్ది, ఎప్పుడు మేలు కలిగింది, ఎప్పుడు స్వస్థత కలిగింది, ఎప్పుడు విడుదల కలిగింది అని ఆశపడుతున్నావేమో, ఆయన యందు శతాధిపతి ఉంచినటువంటి ఆ సంపూర్ణ విశ్వాసాన్ని నువ్వు ఉంచి మాట మాత్రం సెలవివ్వయ్యా అని నువ్వు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తే ఖచ్చితంగా నీ జీవితంలో కూడా ఆయన మాట మాత్రం సెలవిస్తాడండి. హల్లెలూయా. ఒక్క మాట పలికితే చాలు కదా, నువ్వు ఆశీర్వదింపబడదు గాక అని ఆయన పలికితే చాలండి. నీకు ఉద్యోగం వచ్చునుగాక అని పలికితే చాలు, నీ వ్యాపారం అభివృద్ధి అవునుగాక అని పలికితే చాలు, నీ పిండి పిసుకు తొట్టి ఆ పొర్లి పొంగునుగాక అని ఆయన పలికితే చాలు కదా. అయితే శతాధిపతి అలాగా ఆయనకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి ఆయన అంత గొప్ప కార్యాన్ని పొందుకోవడానికి కూడా ఒక చిన్న అర్హత కలిగి ఉన్నాడండి. అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా వెళ్ళి అతనితో దేవునితో మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు తన దాసుని స్వస్థపరచడానికి అతడు యోగ్యుడయ్యా, ఆ శతాధిపతి యోగ్యుడు. ఎందుకోసమంటే మందిరాలు కట్టబడ్డానికి ఎంతో ఆయన సహాయం చేస్తూ ఉన్నాడు, ఎంతో కృషి చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఒక మంచి పేరుని ఆ శతాధిపతి, ఒక మంచి సాక్ష్యాన్ని ఆ శతాధిపతి కలిగి ఉన్నాడండి. ఒక మంచి ప్రవర్తనని ఆ శతాధిపతి కలిగి ఉన్నాడు. తోటి మన ముందు ఎవరైనా పొగడ్డం గొప్ప విశేషం కాదండి. మన ముందు ఎవరైనా కూడా ఏం చేస్తారు, ఎవరు తగ్గించి ఎవరు మాట్లాడరు కదా. ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఆ ఎదట వ్యక్తుల్ని వారి ముందు నిలబడితే వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా వారు గొప్పవారండి, నువ్వు గొప్పవాడివండి, లేకపోతే నువ్వు గొప్పదానివండి అని మనం పొగుడుతూ ఉంటారు. అలాగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ వ్యక్తి ఎదురు లేనప్పుడు కూడా అతని వెనక ఇచ్చేటువంటి ఆ సాక్ష్యమే నిజమైనటువంటి సాక్ష్యం. ఆ శతాధిపతి వాళ్ళు ఎదురు లేడు, అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే అతను మంచి ప్రవర్తన, మంచి జ్ఞానం, మంచి క్రియలు కలిగినటువంటి ఆయన నువ్వు స్వస్థపరచడానికి, తను అడిగింది ఇవ్వడానికి అతడు యోగ్యుడయ్యా, అతడు అర్హత కలిగిన వాడయ్యా అని వారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారండి. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయం మందు మనం కూడా మరి మనం అనుకోవచ్చు, నా గురించి వాళ్ళు మంచిగా చెప్తున్నారండి, నా గురించి వీళ్ళు మంచిగా చెప్తారు, కావాలంటే వాళ్ళని అడగండి, కావాలంటే వీళ్ళని అడగండి అని మనం చెప్తూ ఉన్నామేమో. మనం ఎవరిని అడగమని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మనం ఎదురు లేనప్పుడు మన గురించి ఎలాంటి సాక్ష్యం వినబడుతుంది? ఒకవేళ ఈ శతాధిపతికి ఎలాంటి సాక్ష్యం వినబడుతుందో, ఎలాంటి మంచి పేరు కలిగి ఉన్నాడో అలాంటి పేరు మనం కలిగి, అలాంటి పేరు సంపాదించుకొని, అలాంటి సాక్ష్య జీవితాన్ని కనుక మనం సంపాదించుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆయన నిమిషంలోనే మాట మాత్రం సెలవిస్తాడు. నీ జీవితం, నా జీవితం బాగుపరచబడుద్దండి, అభివృద్ధిలోకి, ఆశీర్వాదంలోకి నడిపించబడింది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా మరి శతాధిపతి ఎలాంటి అర్హత కలిగి ఆయన వైపు గొప్ప విశ్వాసంతో ఏదేదో ఆశపడట్లేదండి. ఒక సూచక్రియ జరిగించు, లేకపోతే ఒక అద్భుతం చూపించు, ఏమీ అడగట్లేదు. కానీ సంపూర్ణ విశ్వాసంతో నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలయ్యా. అది కూడా ఎలాంటి పరిస్థితుల్లో అంటే అది కష్టం అండి, అది జ్వరం కాదు, ఏ బలహీనత కాదు, చావ సిద్ధమై ఉన్నాడండి, మరణకరమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నాడు. ఆ పరిస్థితిలో కూడా అలాగా సంపూర్ణ విశ్వాసాన్ని కనపరిచినప్పుడు ఎంత గొప్ప కార్యం చూడగలిగాడో కదా. వారిని బట్టి ఎంతో మంది విశ్వాసంలో కూడా నడిపించబడగలిగారు. కాబట్టి ఈ మాటలు వింటున్న మన అందరం కూడా మరి ఆ విశ్వాసంతో దేవుని వైపు చూస్తూ మాట మాత్రం సెలవివ్వయ్యా అని ఎవరైతే నిరీక్షణతో చూస్తున్నారో వారందరి పట్ల దేవుడు మాట మాత్రం సెలవిచ్చి వారి జీవితాల్ని బాగు చేయడానికి, చక్క చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. శతాధిపతి కలిగినటువంటి విశ్వాసం, శతాధిపతి కలిగినటువంటి సాక్షి జీవితం, మంచి ప్రవర్తన జీవితం మనందరం కూడా కలిగి జీవితం. తద్వారా దేవుడు మనల్ని కూడా ఆయన మనం అడిగేటువంటి ప్రతి అవసరత మాట మాత్రం సెలవిచ్చి తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు. నిజమే, శతాధిపతి ఎంతటి విశ్వాసాన్ని కనపరిచారు. మాట మాత్రం సెలవిస్తే చాలయ్యా, నా యొక్క దాసుడు స్వస్థపరచబడతాడని ఎంత విశ్వాసాన్ని కనపరిచాడు. కాబట్టి మేము కూడా అయ్యా ఇదిగో పరిస్థితుల వైపు చూసేవారంగా ఉండకుండా మాట మాత్రం సెలవిస్తే మా జీవితాల్లో మేలులు పొందుకుంటామని సంపూర్ణ విశ్వాసం కలిగి, దానికి కలిగినటువంటి అర్హతని, యోగ్యతను కూడా కలిగి మేము జీవించడానికి సహాయం చేయమని. ఎందరైతే మాట మాత్రం సెలవివ్వయ్యా, మా యొక్క కుమార్తెలు రక్షించబడతారు, మా కుమారులు రక్షించబడతారు, మా యజమాని రక్షించబడతారు విశ్వాసంతో నీ వైపు చూస్తారు. ఇప్పుడే ప్రతి ఒక్కరి కుటుంబాల్లో మాట మాత్రం మీరు సెలవిచ్చి కార్యాలు జరిగించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటూ పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.